ఇప్పుడు ఇక్కడ రాజగోపాల్ రెడ్డి అని ఎమ్మెల్యే ఆయననా?
రాజగోపాల్ వస్తాడు వస్తాడు అప్పుడప్పుడు వస్తాడు.
వచ్చిపోతుంటాడానే? వచ్చిపోతుంటాడా? మంచోడేనా జరా వ్యక్తి అయితే?
మంచి గతం, మంచి వ్యక్తే.
వ్యక్తి వ్యక్తి అయితే మంచోడే.
మంచోడే.
ఆపద వస్తే మాత్రం కొంచెం ముందు అడుగుంటాడు.
పైసలు ఇస్తాడా ఇట్లా సేవా కార్యక్రమం?
ఇక ఇచ్చకాడు ఇస్తూనే ఉండు, అందరికీ కాదు.
పేదలకు ఇస్తూనే ఉంటాడు.
ఆపద వచ్చిన వానికి ఈ ఊళ్ళోనైతే ఒకరికైతే నాలుగు లక్షలు ఇచ్చిండు.
ఎందుకు ఇచ్చిండు?
ఆ ఒకప్పుడు ఇది మండలం కోసం ధర్నా చేస్తే ఒక ఎస్సీ అబ్బాయి గాడు కిరసనాలు పోసుకొని కాలు పడ్డాడు. ఇంత నెత్తి గిట్ట తగలబడితే అప్పుడు మూడు లక్షలు వేసిండు ఆయన పేరు మీద. మళ్ళీ మొన్న కూడా ఒక లక్ష వేసిండు.
అవునా?
గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు వస్తే ఇంకో లక్ష కట్టుకోవడానికి స్తోమత లేదంటే మళ్ళీ లక్ష
అంటే ఆయన సొంత పైసలు ఇచ్చిండా?
సొంతం పైసలు,
కొంచెం పైసలు
అవునా?
సొంతం పైసలు
నేను అందుకే వచ్చిన, అంటే పేపర్లో కూడా వస్తా ఉంది ఈయన సేవా కార్యక్రమం నిజమేనా కాదా?
ఇస్తాడు. ఆ వ్యక్తిగతం అయితే మంచోడు రాజగోపాల్ రెడ్డి.
మంచోడా? ఇప్పుడు ఆ పిల్లలకు కూడా నూట ఎనభై తొమ్మిది మందికి పదిహేను వేలు, పదివేలు, ఏడు వేలు, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ మంచి చదివేటోళ్ళు ఉంటారు కానీ వాళ్ళకు కూడా ఇచ్చిండంట. మీకేమన్నా తెలుసా?
ఇచ్చిండట కానీ ఒక గుంట భూమి లేని వాళ్ళకి ఇస్తారట. గుంట భూమి ఉండొద్దు వాళ్ళ పేరు మీద. ఆ గుంట భూమి లేని వాళ్ళకు ఇస్తారు. గుంట భూమి ఉంటే అక్కడ రికార్డ్ ఉన్నా కానీ కట్ చేస్తారు.
ఇప్పుడు ఈయనకు మంత్రి పదవి ఇద్దామని పార్టీ ఆలోచిస్తుందంట, ఇవ్వాల్సిందేనా?
మరి ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే.
ఇస్తే మంచిగానే ఉంటుంది.
ఎందుకంటే ధర్మ దాన ధర్మాలు చేస్తుండు కాబట్టి ఇవ్వవలసిందే.